మరాఠా మహారాణి అహల్యాబాయి హోల్కర్ జీవిత చరిత్రను భావితరాలకు తెలియచేసేందుకు జిల్లాలో పది రోజుల పాటు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు అహల్యాబాయి హోల్కర్ త్రిశత జయంతి జిల్లా కన్వీనర్ జిల్లెలమూడి రామాదేవి తెలిపారు. మహారాణి అహల్యాబాయి హోల్కర్ త్రిశత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఒంగోలు గ్రంథాలయంలో ఆమె జీవిత విశేషాలను సమ్మర్ క్యాంపులో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు తెలిపారు. ముందుగా ఆమె చిత్రపటానికి పూలమాల వేసి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మరాఠా పరిపాలించిన మాల్యా సామ్రాజ్యానికి చెందిన అహల్యాబాయి హోల్కర్ పదిహేడు వందల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటిన జన్మించారని, ఆమె కాలంలో ద్వారకా, వారణాసి, ఉజ్జయిని, సోమనాథేశ్వరాలయం, నాసిక్, గయా తదితర దేవాలయాల పునర్నిర్మాణానికి ఎంతగానో కృషి చేశారని తెలిపారు. భారతదేశంలో హిందూ మత విస్తృతానికి అహల్యాబాయి ఎంతగానో పరిశ్రమించారని అన్నారు. హిందూ మత వ్యాప్తి కోసం ఆమె చేసిన త్యాగం హిందూ సమాజం మర్చిపోకూడదని కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆమె జీవిత విశేషాలను భావితరాలకు తెలియచేయాలని సంకల్పించినట్లు, ఇందులో భాగంగా అహల్యాబాయి త్రిశత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్ ఆశారావు, విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి పెరుమాళ్ళు, జిల్లా గ్రంథాలయ సంస్థ కన్వీనర్ కాసు ఆదిలక్ష్మి, డిప్యూటీ లైబ్రేరియన్ బొమ్మల కోటేశ్వరి, సిబ్బంది పాల్గొన్నారు.
అహల్యాబాయి గారి గురించి వివరించడం జరిగింది. అహల్యాబాయి హోల్కర్ గారు ఆమె పదిహేడు వందల ఇరవై ఐదో సంవత్సరం మే ముప్పై ఒకటో తేదీన జన్మించారు. రేపు ముప్పై ఒకటో తేదీకి మూడు వందల సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఆవిడ జీవిత చరిత్రని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఆవిడ ప సుపరిపాలన చేసిన విధాన్ని విధానాన్ని చారిత్ర చారిత్రాత్మక కట్టడాలను కావచ్చు, వీటన్నిటిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని కేంద్ర ప్రభుత్వము అలాగే మా రాష్ట్ర ప్రభుత్వ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు మోదీ గారి ఆదేశాల మేరకు మాకు ఈ కార్యక్రమాన్ని జిల్లా కన్వీనర్గా నన్ను కో కన్వీనర్గా ఆశారావు గారిని నియమించడం జరిగింది. దానిలో భాగంగా మేము ప్రజల్లోకి భావితరాలు, రాబోయే తరాల పిల్లలకి అహల్యాబాయి గారంటే ఎవరు, ఆవిడ జీవిత చరిత్ర ఏంటి, ఆవిడ చేసిన కార్యక్రమాలు ఏంటి అనే విధంగా వాళ్ళకి చె తెలియజెప్పి వాళ్ళలో స్ఫూర్తి నింపాలనే ప్రయత్నంతో ఇలా ఈ పది రోజుల కార్యక్రమాన్ని చేపట్టాము. దానిలో ఇవాళ రెండో రోజుగా ఈ కార్యక్రమాన్ని గ్రంథాలయంలో ఈ గ్రంథాలయం స్టా కోడేశ్వరమ్మ గారు, ఆదిలక్ష్మి గారు వీళ్ళ సపోర్ట్ తోటి మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని నెలకొల్పుకోవడం జరిగింది. ఇందుకు సంబంధించి ఈ కా అహల్యాబాయి గారు ఆవిడ మనం ఇప్పుడు జ్యోతిర్లింగాలని దర్శించుకుంటున్నటువంటి ప జ్యోతిర్లింగాలన్నిటినీ పునర్నిర్మించారు. కాశీ, రామేశ్వరము, సోమనాథు, త్రయంబకేశ్వరము, శ్రీశైల దేవస్థానము. మొఘల్ రాజులు ఆ రోజు అప్పట్లో మన మీద దండెత్తి వచ్చినప్పుడు ఆ టెంపుల్స్ అన్నిటినీ దండెత్తి స్థా నేలస్థాపన చేసినప్పుడు వాటిని అన్నిటినీ మళ్ళీ పునర్నిర్మించటం, ప్రజల కోసం ఆవిడ ప్రజా దర్బార్ నిర్వహించి ప్రతిరోజు ప్రజల సమస్య తెలుసుకో తెలుసుకోవడంలో కావచ్చు, ప్రజల సంక్షేమమే ఆవిడ ప్రే ప్రజల శ్రేయసే ఆవిడ సంక్షేమంగా తీసుకొని ఈ పరిపాలన సుపరిపాలన చేశారు. వస్త్ర పరిశ్రమలు కావచ్చు, ఆ రోజుల్లో మూడు వందల సంవత్సరాల క్రితమే, ఇప్పుడు మనం ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవన్నీ, ఈవిడ బీసీ కులానికి చెందినటువంటి ఒక యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక ఒక మహిళ. ఆవిడ తొమ్మిది సంవత్సరాల వయసులోనే ఎనిమిది సంవత్సరాల వయసులోనే ఆవిడకి వివాహం జరిగింది. ఇరవై తొమ్మిది సంవత్సరాలకి భర్తను కోల్పోయారు. యుద్ధంలో కుమారుణ్ణి, కుటుంబ సభ్యుల్ని కోల్పోయారు. అయినప్పటికీ ఆవిడ మనోధైర్యంతో ప్రజల కోసం, ప్రజల సంక్షేమమే నా ధ్యేయం అన్నట్టు రాజ్య పరిపాలన సుపరిపాలన పరిపాలన గావించారు. అలాగే మనం కాశీ వెళ్ళినప్పటికీ ఇప్పటికీ ఆవిడ నిర్మించినటువంటి ఘాట్లు, శిల్పా ఘాట్ కావచ్చు, గంగా ఘాటు, ఢిల్లీ దగ్గర ఉన్న ఘాట్లు కావచ్చు, చాలా ఘాట్లు, నీటి పర పారుదల వ్యవసాయ కార్యక్రమాల కోసం నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆవిడ జీవిత చరిత్ర చాలా మన తరాలకి ముందు తరాలకి అలాంటి వారిని స్ఫూర్తిదాయకంగా తీసుకొని నడుచుకోవాలనేది మన మోదీ గారు లాంటి వ్యక్తి మన ప్రధానమంత్రి కావడం మనం నిజంగా పూర్వజన్మ చేసుకున్న సుకృతం అనుకోవచ్చు. ఎందుకంటే అయోధ్య ఇప్పుడు ఆయన ఆవిడ ఎలా నిర్మించారో ఇప్పుడు అయోధ్య కావచ్చు, కాశీ ప్రక్షాళన కావచ్చు, మొన్న పాక్ మీద యుద్ధం చేసినప్పుడు యుద్ధం జరిగినప్పుడు మన భారతీయుల్ని చంపి మీ మోదీతో చెప్పుకోండి అన్నదానికి ఆయన ముగ్గురు ఆడవాళ్ళని యుద్ధం పంపించి సింధూర పేరుతోటి ఎలా చాకచక్యంగా చేశారు. ఇదంతా ఈ ఈ ఇదంతా ప్రజల్లోకి పిల్లల్లోకి తీసుకెళ్ళాలనే కార్యక్రమంలో భాగంగా మేము ఈ
అంటే అహిల్యాబాయి హోల్కర్ గారు కూడా మనకి జ చరిత్ర పుటల్లో కలిసిపోకుండా ఇలా అహిల్యాబాయి గారి హో హోల్కర్ గారి పేరు మీద జన్మ శతాబ్ది చేయడం అనేది బీజేపీ తీసుకున్న నిర్ణయానికి మేము ఎంతో ఆనందిస్తున్నాం, అలాగే సహకరిస్తున్నాం.
ముక్కల్లో చెప్పారు. కాకపోతే ఆ చెప్పిన నాలుగు ముక్కలు కూడా చాలా ఇన్స్పైరింగ్ అని అనుకొని తప్పకుండా చేసుకోండి మేడం కార్యక్రమము, పిల్లలకు కూడా తెలుస్తుంది కదా, మాకే చాలా ఇన్స్పైరింగ్గా ఉంది అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇక్కడ గ్రంథాలయంలో అన్ను ఈ వేసవి శిక్షణ తరగతుల్లో చేయడం.
వరకు అహల్యాబాయి మూడు వందల జత జయంతి ఉత్సవాలు చేసుకోవడానికి ఇచ్చిన మన గ్రంథాలయంలో ఈ అవకాశం ఇచ్చినందుకు మేము చాలా గర్వంగా, ధన్యతగా భావిస్తున్నాము. ఇలాంటి గొప్ప వ్యక్తి అహల్యాబాయి హోల్కర్ ఆమె మూడు వందల కింద సంవత్సరాల కిందటే ఎంతో మంచి ఆశయాలతోనూ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, తర్వాత నదులు ఆనకట్టలు అయితేనేమి, తర్వాత గుళ్ళు, రకరకాల స్త్రీలకు సంబంధించిన విషయాలు అయితేనేమి, మన ప్రజలకు సంబంధించిన విషయాలు అయితే చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఆ కాలం నుండి మూడు వందల సంవత్సరాల కిందటే అంత అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన అహల్య అహల్యాబాయి హోల్కర్ గారు ఎంత ధీర ధీర సాహసాలతో, ఎంత ధైర్య సాహసాలతో ఎన్ని పిల్లలు కుటుంబం కోల్పోయినా కూడా ఆమె ధైర్యాన్ని కోల్పోకుండా మన దేశానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగా మేడం మా మేడం గారు కూడా, రమా మేడం గారు, ఆశా మేడం గారు, పర పెరుమాళ్ళు గారు అడిగారు. సంతోషం, మా లైబ్రరీ చేసుకోమని చెప్పాము. అలాగే ఈరోజు సమ్మర్ క్యాంపులో భాగంగా ఇది కూడా ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ సమ్మర్ క్యాంపులు కూడా జూన్ ఆరో దాకా జరుగుతాయి. ఇంకా ఇక్కడ సమ్మర్ క్యాంపులో మన తర్వాత పేపర్ క్రాఫ్ట్, అలాగే hand writing, English grammar, yoga, meditation, తర్వాత రకరకాల కార్యక్రమాలు జరుగుతాయి. తల్లిదండ్రులు కూడా మీరు గుర్తించుకొని పిల్లల్ని కూడా ఈ మన గ్రంథాలయానికి పంపించాలని కోరుకుంటున్నాము. మార్నింగ్ ఎనిమిది నుంచి పదకొండు దాకా జరుగుతాయి.
మనసులో మెరిసిన మెరుపులు అనుబంధాల ఆలాపనలు స్వర్ణమా ఓ సుందరి, లోకానికి వినిపించు నీ మది పాడే రాగాలు ఓ ప్రియ వధువా చిందులు వేయి.
రండి, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సమర్పిస్తున్న బ్రైడ్స్ ఆఫ్ ఇండియాతో వేడుక చేసుకుందాం.